Sirikonda మండలంలో గత వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల కారణంగా గ్రామంలోని అనేక మార్గాలు దెబ్బతిన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా చిన్న వాల్గోటు, పెద్ద వాల్గోటు గ్రామాల్లో రోడ్లు పూర్తిగా దెబ్బతిని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను వెంటనే గుర్తించిన Nizamabad rural M L A doctor Bhupathi Reddy ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి సంబంధిత అధికారులతో చర్చించి అత్యవసర చర్యలు చేపట్టారు. ఫలితంగా నష్టపోయిన రోడ్లకు మొరం పోసే మరమ్మతు పనులు సోమవారం ప్రారంభమయ్యాయి. రోడ్డు పనులు వేగంగా మొదలవడంతో స్థానిక ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ గ్రామాల సమస్యల పట్ల ఎల్లప్పుడూ ముందుండే ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. సిరికొండ మండల కాంగ్రెస్ నాయకులు కూడా ఎమ్మెల్యే స్పందనను ప్రశంసిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వర్షాలతోని ఇళ్ళకు నీరు రావడం, మరి పూర్తిగా సుమారుగా ఈ పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ బ్రిడ్జ్ దాకా సుమారు కిలోమీటర్న్నర బ్రిడ్జ్ పక్కకున్నటువంటి రోడ్డు అంతా కొట్టుకుపోయింది. దానివల్ల మండలానికి వచ్చే వెహికల్స్ చాలా ఇబ్బంది అయింది. మరి బస్సులు లేక గత రెండు మూడు రోజుల నుంచి మరి ఎమ్మెల్యే గారు వెంటనే మనకు స్పందించి మరి ఎమ్మెల్యే గారు కూడా అదే రోజు రావడం నిజంగా గ్రేటు. మరి వర్షాలు రేపు పడిన తర్వాత ఎప్పుడైనా కానీ ప్రతిపక్షాలు ముందు వచ్చి అధికార పార్టీ వాళ్ళు వస్తారు. కానీ దీనికి రివర్స్గా ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద వర్షాలు పడ్డ రోజున అదే రోజు రావడం మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు పొద్దున ఉదయం పది నుంచి పది నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా చివరికి ఇదే ప్రాంతంలో ఎమ్మెల్యే గారు సందర్శించారు. మరి సందర్శించడమే కాదు, అధికారులతో మాట్లాడి మొన్ననే రెండు మూడు రోజులు అధి అధికారులతో మాట్లాడి ఇక్కడ రోడ్డుకు మరమ్మతుల కోసం పని పనులు చేపిస్తారు. మరి ఏఈ గారిని కావచ్చు, ముఖ్యమంత్రి గారిని అదే రోజు తెల్లారి కలిసి ఇక్కడ ఈ ప్రాంతం జరిగినటువంటి నష్టాన్ని ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి విన్నవించడం, మరి ఈ రోడ్డు పనులు ఈరోజు చాలైనందుకు మేము ఎమ్మెల్యే గారికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఈ రోడ్డుకు ఎంత ఖర్చు అయినా కానీ దీన్ని బాగు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు అధికారులకు చెప్పారు. మరి వాళ్ళ సూచన మేరకు నేనే వచ్చి ఈ రోడ్డు కోసం కాంట్రాక్టర్ కూడా చేయడం జరుగుతుంది. మరి రానున్నటువంటి మన మళ్ళీ కూడా అక్కడ వరద బాధితులకు కూడా కుండూరులో బియ్యం ఇవ్వడం, మరి మిగతాది కూడా అంచనా వేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మరి ఇంత తొందరగా చేయించినందుకు ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.